కారణం ఎవరు? రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఒక రాష్ట్రానికి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ, దాని అధినేత KCR గారు, నువ్వు ప్రజలు ఓ విధంగా మా పార్టీని ఓడించి ఆయనకు అప్పచెప్పారు. అప్పచెప్పినప్పుడు పరిపాలన చేసే బదులు KCR పైన కక్ష సాధించాలి, KCR యొక్క ఉనికిని పోగొట్టాలి, KCR గారిని మరిపించాలి, KCR గారి పథకాలు మరిపించాలి, KCR ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు కానీ దాన్ని మంచిగా పరిపాలన చెయ్యలేదు, ఈ రాష్ట్రం దివాలా తీసింది, ఈ రాష్ట్రం నష్టపోయింది అని ప్రజల్లోకి ఎక్కించాలని చెప్పి ఒక కుటిల రాజకీయ నీతితోని ప్రయత్నం చేసిండు. పాపం అదే ఆయనకే మెడకు చుట్టుకొని వచ్చి ఇలా కరుస్తుంది.
అంటే దానికి KCR కారణం అంటున్నాడు. KCR చేసిన అప్పుల కారణమే మొత్తం ఇదంతా.
అరే అందుకే అదే అంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నేను జవాబు చెప్పేసిన. KCR గారిని అన్నాడు కదా, అందుకే ఆయన దెబ్బతిన్నాడు. KCR గారిని అధికారం నుంచి నువ్వు ప్రజలు దించిండ్రు, నేను అధికారం ఎక్కించారు. నువ్వు ఎట్లా ప్రవర్తించినుండే? ప్రజలు నాకు అధికారం ఇచ్చిండ్రు, నేను ఒక ఆరు మాసాలు దీన్ని స్టడీ చేస్తా, ఈ రాష్ట్రం ఎట్లున్నది అని ఒక మాట KCR గారిని విమర్శించిన నోరు మూసుకొని సెక్రటరీ పోయి అన్ని డిపార్ట్మెంట్స్ మీద రివ్యూ చేసి ఒక అవగాహన వచ్చి ఆ అవగాహనతోని పని చేసి ఉన్నట్టయితే ఇవాళ ఆయనకు ఇంత దరిద్రం చుట్టుకోకు. అర్థమైందండి? నేను రెండు టర్మ్స్ ఎంపీగా పనిచేస్తాను. ఒక టర్ము రాష్ట్రంలో ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఒక క్యాబినెట్ హోదాలో పనిచేశాను. నేను రెండు టర్మ్ల పార్లమెంట్ సభ్యుడి కంటే కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు యాజ్ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పని విధానాలు ఒక ముఖ్యమంత్రి గారికి దగ్గరలో అతి సమీపంలో ఉండి నేను స్టడీ చేస్తాను. గవర్నమెంట్ అంటే పైసలు ఉండవు. సాయంకాలం గల్లలో ఎన్ని డబ్బులు పడ్డాయో చూసుకోవాలి, రేపు పొద్దున చెక్కులు రాసేయాలి. మళ్ళీ తెల్లారి సాయంకాలం ఒక్క రూపాయి ఉండదు గవర్నమెంట్ దగ్గర. ఇంత పెద్ద గవర్నమెంట్, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఉండేటువంటి ప్రభుత్వం దగ్గర కూడా బ్యాంక్లో రూపాయి ఉండదు ఎప్పుడు కూడా. ఎవరిని నడిపిన అధికారం ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ కానీ కొంతవరకు అట్లా నిల్వలు ఉంటే తప్పితే కానీ రోజువారీ ఆదాయం రోజువారీ ఖర్చులు ఉండే. ఒక్క నిమిషంలో చెప్పాలంటే ఒక సంసారాన్ని నడిపేటువంటి ఒక ఆడబిడ్డ ఎట్లుంటుందో, ఒక స్త్రీ ఎట్లుంటుందో, భర్త తీసుకొచ్చినటువంటి జీతం సంపాదన తీసుకొచ్చి భార్య చేతిలో పెడితే భార్య ఎట్లయితే నడుపుతుందో గట్ల నడపడాలి ఒక ముఖ్యమంత్రి. రోజు పైసలు ఉండవు. ఎలా హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి ఆయన పాపం నడప చేత కంటే కూడా ఆయనకు చేత కాదు, లేదా యంగ్ ఎనర్జెటిక్ కాదని నేను అనడం లేదు, ఆయన మనస్తత్వమే రాంగ్ పోయింది.
నడపడం చేతనైతే లేదు ముఖ్యమంత్రికి.
ఆయన ముఖ్యమంత్రి పదవి వచ్చిన తర్వాత కామ్గా నేను ఒక ఆరు మాసాలు స్టడీ చేస్తా అని సెక్రటేరియట్లో కూర్చొని ఒక్కొక్క డిపార్ట్మెంట్, ఎందుకంటే ఆయన ఎప్పుడు మంత్రిగా పనిచేసింది లేదు, ఎప్పుడు ఒక అధికారంలో ఉండి చూసి చంద్రబాబు నాయుడుతో ఉండి, ఈయన చంద్రబాబు నాయుడు దగ్గర పోయేసరికి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లేదు, ఆయన అక్కడ ప్రతిపక్షాల్లో ఉన్నాడు. మొత్తం ఆయన జీవితం ముఖ్యమంత్రి అయ్యేదాకా ఒక పదవి ఆయన అనుభవించలేదు. పదవి అంటే ఏదో అనుకున్నాడు. పదవి అనేది చాలా కిరీటం కాదు, ఒక విధంగా ముళ్ళ కిరీటం అది. అది ఎప్పుడు గుచ్చుకుంటూనే ఉంటుంది, మంచి జాగ్రత్త ఉండు బిడ్డ, జాగ్రత్త ఉండు బిడ్డ అని. ఈయనేది కేసీఆర్ని బదనాం చేయాలి, కేసీఆర్ని ఉనికి చేయాలి, కేసీఆర్కి ఇంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి, తెలంగాణ సాధించిండు, ఇదంతా కూడా తూడ్చేయాలని చెప్పి ఒక వ్యక్తిగత కక్షతోని కసితోని ఆయన ప్రవర్తించింది కాబట్టి పాప ఆయన చుట్టుకొచ్చింది. ఎవడు అడిగిండండి కళ్ళు కూడా వీక్తా, పేగులు మెడలకేసుకుంటా, ఇవన్నీ చూసేసరికి ప్రజలు ఇలా చాలా బాధేస్తుందండి.
పేగులు మెడలేసి
దేనికి ఒక సామాన్యమైనటువంటి ప్రజలు ఒక ముఖ్యమంత్రిని ఆ విధమైనటువంటి దూషించడం నేనైతే నాకు నచ్చడం లేదండి. అటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, లేకపోతే నువ్వు కావచ్చు, రేపు ఎవరైనా కావచ్చు, ఆ పదవికి మనం గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం తీసేసింది ఎవరు? రేవంత్ రెడ్డి గారే. నువ్వు
అంటే కేసీఆర్ లాగా నేను అప్పులు చెప్పను, మోసం చేయను, అప్పులు చేసుకుంటూ పోను, ఉన్న సంసారం అంతా మీ ముందు పెడుతున్నా, మీరే ఖర్చు పెట్టుకోండి అని చెప్పేసి ఉద్యోగ సంఘాలకు చెప్తున్నాడు. ఆదాయం పెంచే మార్గాలు అడుగుతున్నారు.
ఈ ఈ మొదటి రోజు ముఖ్యమంత్రి అయిన రోజు చెప్పనుండే, ఇలా బ్రహ్మాండంగా జీతభత్యాలు పెంచు, అన్ని సమస్యలు పరిష్కారం చేసు. ఆయన నేను చెప్తున్నా కదండి, as I should not say so, ఒక రాజకీయ పార్టీ నాయకుడు నేను మాట్లాడు నేను చెప్తున్నా కదా, ఆయన గొవ్వి ఆయన ఏదో ఊరుకున్నాడు, రి ఇర్రిపేరబుల్ ప్లేస్కి వెళ్ళిపోయాడు ఆయన. ఎవరెందుకు ఇస్తారు? ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని ఎందుకు బదనాం చేస్తున్నాడు? ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇప్పుడు దేశం లోపల ఇరవై ఎనిమిది రాష్ట్రాల లోపల కింది నుండి ఐదో ప్లేస్లో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ కంటే ఇరవై మూడు రాష్ట్రాలు ఎక్కువ అప్పులు చేస్తున్నాయి. వాళ్ళ జీడిపితో పోల్చి చూస్తే, అంటే ఒక పెద్ద రాష్ట్రం ఎక్కువ అప్పులు చేస్తే అది నెంబర్ వన్ లేదు. ఆ గరిష్టి, ఆ జనాభా, జీడిపి, జిఎస్డిపి లెక్కలు తీసి లెక్క కడితే ఏది ఆ రాష్ట్ర సంపద అప్పుల శాతం లెక్క కడితే తెలంగాణ ఇరవై మూడో స్థానంలో ఉన్నది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇప్పుడు ఈ దేశంలో ఇరవై.